కోవికా చిట్ ఫండ్ ప్రత్యేక అవకాశం. కొత్తగా ప్రారంభమైన ఇరవై ఐదు లక్షల గ్రూప్ యాభై నెలలు, ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కేవలం యాభై వేలు. బిడ్ గెలిచిన తర్వాత చెల్లించాల్సినది కేవలం ముప్పై ఏడు వేల ఐదు వందలు. ఇల్లు, వ్యాపారం, పిల్లల చదువు, ఇతర అవసరాలు ఒకేసారి పెద్ద మొత్తం ఫైనాన్స్ మీ చేతుల్లోకి. మా ప్రత్యేకతలు: పూర్తి పారదర్శకతతో నిర్వహణ, ఎప్పటికప్పుడు సకాలంలో పేమెంట్లు, విశ్వసనీయమైన సేవ. ఇది కేవలం మీకే కాదు, మీ బంధువులు, స్నేహితులు కూడా జాయిన్ అయ్యి లాభపడచ్చు. సంప్రదించండి Sarvepalli Koteswararao, Kovika chit fund private limited. చిన్న పొదుపు పెద్ద భవిష్యత్. ఆఫీసులో స్టార్స్, Intlo Stress, ఖర్చు చేసిన ధర. విక్రమ్ ఓ మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్న స్మార్ట్ ఉద్యోగి. ఆఫీసులో అతడే స్టార్. రోజు కొత్త dress, branded shoe, latest mobile, team lunch పార్టీలకు తానే హోస్ట్. వాడే అసలైన ప్రొఫెషనల్ అని అనుకునేంత స్టైల్తో కనిపించే విక్రమ్ నిజానికి ఒక ఊపిరిలేని లైఫ్లో బతికేవాడు. ఆఫీసులో అభిమానులు ఉండేవారు. ప్రతి నెలా జీతం mobile E M I, dinner bill, fuel ఖర్చులకే పోయేది. పిల్లల ఫీజు, ఇంటి కరెంటు బిల్లు, బియ్యం కొనాలన్నా ఖాతాలో డబ్బే ఉండదు. ఒకరోజు భార్య ప్రశ్నించింది, ఆఫీసులో నీ స్టైల్ కోసం ప్రశంసలు వస్తున్నాయేమో, కానీ ఇంటికి మాత్రం మిగిలేది కేవలం బిగబిగలే బిల్లులే కదా. ఆ మాట రక్తంలాగా మెదడంతా పరిగెత్తింది. పాఠం: ప్రపంచానికి చూపించే లైఫ్ స్టైల్ కంటే ఇంట్లో నిలిపే భద్రతే అసలైన గౌరవం. స్టార్గా మెరవాలంటే మొదట కుటుంబానికి వెలుతురు కావాలి.